ఈరోజు మహాభారతం గురించి తెలుసుకుందాం. మహాభారతం పద్దెనిమిది పర్వాలుగా విభజింపబడింది. మరి ఈరోజు మహాభారతంలోని పదకొండవ పర్వం, పన్నెండవ పర్వం, పదమూడవ పర్వం, పద్నాలుగవ పర్వం గురించి తెలుసుకుందాం. ముందుగా పదకొండవ పర్వం స్త్రీ పర్వం గురించి తెలుసుకుందాం. ఇది యుద్ధం పూర్తి అయిన తర్వాత జరిగిన విలాపము, విషాదగాథల పర్వం. యుద్ధంలో కోట్ల మంది వీరులు మరణించడం, వారి తల్లులు, భార్యలు, కుమార్తెలు చేసిన దుఃఖం గురించి ఈ పర్వంలో వర్ణించబడ్డాయి. వీరమరణం పొందిన కురుపాండవ యోధులకు సంబంధించిన తల్లుల, భార్యల, కుమార్తెల విషాద సన్నివేశాలు అత్యంత విపులంగా వర్ణించబడ్డాయి. ముఖ్యంగా గాంధారి తన సంతానం నాశనం కావడంతో శోకిస్తూ కృష్ణుని శపించడం కూడా ఈ పర్వంలోనిదే. ఈ శాపం యాదవ వంశ నాశనానికి కారణమవుతుంది. పాండవుల పశ్చాత్తాపం, ధృతరాష్ట్రుని శోకం, శ్రీకృష్ణుని ధర్మబోధ ఈ పర్వంలోనిదే. మహాభారతంలోని ఈ స్త్రీ పర్వం విజయం కంటే విషాదమే ఎక్కువగా మిగిలింది. ఇక మహాభారతంలో పన్నెండవ పర్వం శాంతి పర్వం. ఇందులో ధర్మరాజు రాజ్యాన్ని ఎలా పరిపాలించాడు, ధర్మం అంటే ఏమిటి అనే విషయాలు విస్తృతంగా వివరించబడ్డాయి. శాంతి పర్వంలో రాజధర్మం, నైతికత, శాంతి మార్గం, ధర్మ స్వభావం వంటి అనేక తాత్విక విషయాలున్నాయి. అంటే యుద్ధం తర్వాత దుఃఖభరిత వాతావరణంలో శాంతి, ధర్మం, మోక్షం అనే మూడు సూత్రాలను ప్రతిపాదిస్తుంది. ధర్మరాజు అభ్యర్థన మేరకు భీష్ముడు ధర్మానికి సంబంధించిన అద్భుత విషయాలను బోధించటం అత్యంత ప్రాచుర్యం పొందింది. విష్ణు సహస్రనామాలు, శివ సహస్రనామాలు, భీష్ముని మరణం, ధర్మరాజు పట్టాభిషేకం ఈ పర్వంలోనే కనిపిస్తాయి. మహాభారతంలోని పదమూడవ పర్వం అనుశాసనా పర్వం. అనుశాసనం అంటే ఉపదేశం, నియమబోధ. కాబట్టి ఈ పర్వం ప్రధానంగా నీతులు, వ్రతాలు, దానం, యజ్ఞాలు, సద్గుణాలు, స్త్రీ ధర్మం, ఆచార ధర్మాలు ఈ పర్వంలోనే ఉన్నాయి. ఇంకా శివుని మహిమ గురించి విశేషంగా చెప్పబడింది. మహాభారతంలోని పద్నాలుగవ పర్వం అశ్వమేధిక పర్వం. శ్రీకృష్ణుడు ద్వారకకు మరలిపోవడం, ధర్మరాజు చేసిన అశ్వమేధ యాగ వర్ణన, ఒక నిరుపేద బ్రాహ్మణ కుటుంబం చేసిన అత్యున్నత త్యాగాన్ని గుర్తు చేస్తూ ఒక ముంగీస ధర్మరాజును పరాభవించటం ఈ పర్వంలో కొసమెరుపు. యుధిష్ఠిరుని మనోవేదన తొలగి అతడు ధర్మపాలకుడుగా ప్రశాంతంగా రాజ్యాన్ని నడపడం ఈ పర్వంలోనిదే. Thank you.